నాకు అలా బిల్కుల్ లేపుతారు.
జర మంచిదానే.
మా పైసా ఇంటికి పోయినాం. पैसा लेके साथ आए बाबू, कुरैशी साहब, बाबू चाय तैयार है।
అంటే నేను తీయమన్నది తీస్తాడు.
నేను ఫోన్ చేస్తే ఫోన్ వెళ్ళలేదు, నువ్వు మాట్లాడలేదు. అది చెప్పిన మాట్లాడండి.
ఏ వచ్చింది, మాట్లాడింది.
లేదు చెప్పి.
ఏమయ్య దోస్తు,
హలో,
రజక సంఘం అధ్యక్షులు
వెనక జరుగురు, జరుగురు.
అమ్మ నమస్తే రానమ్మా.
ఈ యొక్క జగిత్యాల అభివృద్ధిలో భాగంగా సంజయ్ గారు ఈ ప్రాంతానికి ఏం చేసినారంటే ట్యాంక్ బండ్ అనేది చేయడం ద్వారా చింతకుంట అనేది చాలా అభివృద్ధి చెందింది. దాంతో పాటు బతుకమ్మ ఘాట్లు, తర్వాత వినాయక నిమజ్జనానికి గత పాలకులు గత మున్సిపాల్లో ఏం జరిగేదంటే ప్రతి సంవత్సరం మొరం పోయడం, రిపేర్ చేయడం, ఎప్పటికప్పుడు శాశ్వత కట్టడాలు లేక నిర్మాణం లేకపోవడంతో ప్రతి సంవత్సరం మున్సిపల్ మీద భారం ఏర్పడేది. కానీ సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఆ భారాన్ని తగ్గించే భాగంగా ఈ యొక్క సీసీ రోడ్డు కూడా ఎప్పటి నుంచో ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేదు. కాకపోతే ఈసారి వినాయక నిమజ్జనం కంపల్సరీ అది కంప్లీట్ కావాలన్న దృక్పథంతో చేపట్టడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనానికి ఇది కంపల్సరీ అయిపోతుందని కోరుకుంటూ అన్నగారికి ఒక చిన్న విన్నపం అన్న, చింతకుంటలో ఏం జరిగిందంటే తమరు చాలా వరకు డెవలప్మెంట్ చేశారు, కానీ ఈ డ్రైనేజ్ వాటర్ రావడంతో ఎస్టీపీ ప్లాంట్ అనేది లేకపోవడం ద్వారా ప్రాబ్లం అవుతుంది సార్. అంటే అంటే మీరు కూడా ప్రయత్నం చేశారు, గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవడం, ఎస్టీపీ ప్లాంట్ ఏర్పడడం చేయడం ద్వారా ఏమైందంటే చింతకుంట నీరైతే ఏదైతుందో కలుషితం అవుతుందో ఆ యొక్క నీరును మంచినీరుగా మార్చే అవకాశం ఉందన్న. దీనికి ఒకసారి ఇది కానీ అటుపక్కన ముప్పాల చెరువు కానీ రెండింటికి కొంచెం తమ దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటూ, ఆల్రెడీ మీ దృష్టిలో ఉందన్న కాకపోతే చెప్తున్నాను. తర్వాత మన బీట్ బజార్లో మార్కెట్ మార్కెట్ ఏర్పాటు చేయడం కానీ, నిజామాబాద్ రోడ్ నేషనల్ హైవే పద్దెనిమిది కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో డివైడర్ ఏర్పాటు చేసి రోడ్డు ఏర్పాటు చేయడంతో యాక్సిడెంట్లు చాలా వరకు తగ్గినాయన్న, చాలా మంది సంతోషపడుతున్నారు. కాకపోతే ఈ డివైడర్ మధ్యలో ఉన్న చెట్లు కొంచెం పబ్లిక్ కోరుకోవట్లేదన్న, వాటిని తొలగించి వేరే చిన్న చెట్లు పెడదామని నా యొక్క అభిప్రాయం అన్న. ఈ యొక్క డెవలప్మెంట్కు మేము అందరం ఎప్పటికీ ఎల్లవేళలా సహకరించామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank.
తెలుసు, ఇది కొద్దిగా వెనుకబడిన ప్రాంతం అట్లా అని చెప్పించింది. ఇలా అన్ని కులాలు ఒకటిగా చేసి మీ మీరు కూడా వెనుకబడిన ప్రాంతంలాగా ఉండొద్దు అని చెప్పి సంజయ్ అన్న ఎప్పటికప్పుడు మాకు దిశానిర్దేశం చేసుకుంటూ మమ్మల్ని ముందుకుండి మీకు అభివృద్ధిలో మీరు కూడా ముందుండాలని చెప్పి ప్రతి వార్డుకు సంజయ్ అన్న సహకారంతో పూర్తి పూర్తిగా మేము అభివృద్ధి చేసుకున్నాము. ముఖ్యంగా ఈ రోజు ఇది మా కౌన్సిల్ ఉన్నప్పుడు ఈ టెండర్ అయింది. కొద్దిగా కాంట్రాక్టర్ జాప్యం వల్ల లేట్ అయింది సార్. ఈ యొక్క పని సంజయ్ అన్న ఎట్లా గుర్తించిందంటే గత మున్సిపల్ లోపల సంజయ్ అన్న వచ్చినాక మున్సిపల్ అయితే ఎప్పుడైతే వచ్చిందో దానికన్నా ఉన్న మున్సిపల్ లోపల ఎక్కడైనా అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వేస్తుండే. ఈ ప్రజాధనం మనం దుర్వినియోగం చేసుకోవద్దు, ఈ ప్యాచ్ వర్క్లు అవసరం లేదు. మీరు అక్కడి నుంచి అటు బతుకమ్మ పండుగని కానీ ఇటు వినాయక నిమజ్జనమే కానీ ఈ నలభై ఎనిమిది ఈ ఊర్లో ఈ జగిత్యాల పట్టణం లోపల నలభై ఎనిమిది వార్డుల నుండి వచ్చే జనం అంతా ఈ చింతకుంట చెరువు దగ్గరకు వచ్చి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈ ఏది కూడా అటు మహిళలకు బతుకమ్మ కానీ ఇటు మా వినాయక నిమజ్జనం కానీ మంచిగా గ్రాండ్గా జరగాలి. అక్కడంతా ఆ ప్రాంతం అంతా బురద బురద అవుతుంది. మన మున్సిపల్ నుంచి ఎన్ని డబ్బులు పెట్టినా అది వేస్ట్, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి గుర్తించి అప్పుడు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు సార్ గారు ఈ యొక్క రోడ్డు పెట్టడం జరిగింది. అప్పుడు కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు కూడా ఈ వినాయక చవితికి ఖచ్చితంగా మనం అందించిన తర్వాత ఆ తర్వాత బతుకమ్మ పండుగ కూడా వస్తుంది. కాబట్టి మహిళలకు కానీ ఇటు ఈ వినాయక నిమజ్జనం కానీ ఎలాంటి కూడా జరగకుండా మంచిగా రోడ్డు వస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈ రోజు ఈ యొక్క ఈ రోడ్డు పోయడానికి విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు. మా వాడకట్ట తరఫున మా ఇరవై తొమ్మిదో వార్డు అటు ఇరవై ఎనిమిది ఇటు పదకొండు పన్నెండు ఈ వార్డు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి మొరం పోయించుడు అట్లాంటివి అవుతున్నాయి. అయినా కానీ వర్షం బాగా పడిందంటే వినాయకులు వచ్చినప్పుడు కానీ బతుకమ్మ అప్పుడు కానీ కొంచెం వాహనాలు దిగబడుడు అట్లాంటివి ఉంటాయి. ప్రతిసారి డస్ట్ పోసుడు అట్లాంటివి జరుగుతుండే. మరి అట్లాంటిది గమనించి సంజయ్ అన్న ఇక్కడ నుండి చెరువు కట్ట కూడా అంతకుముందు బాగా లేకుండే, సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఇది బండి చేసి మంచిగా దీనికి చెరువు కట్ట చేసి ఇక్కడ ఒక మనకు జిమ్ కూడా ఏర్పాటు చేయడం, పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీనికి ఇక్కడ నుంచి ఇక్కడ బతుకమ్మ అప్పుడు కానీ వినాయక చవితి అప్పుడు కానీ దుమ్ములెత్తుంది, మరి అంత శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో మహిళలు బతుకమ్మ కూడా ఆడతారనే ఉద్దేశం కొద్దీ మరి ఇక్కడ నుండి చాకలేలమ్మ విగ్రహం వరకు సీసీ సీసీ రోడ్ పోసినందుకు మరి సంజయ్ అన్న గారు సూచించిన వెంటనే అప్పుడు మా కౌన్సిలర్ ఉన్నప్పుడు పెట్టినాం. కొంచెం అది కౌన్సిలర్ జాప్యం వల్ల కాకపోతే మళ్ళీ ఇమీడియట్లీ మొన్న సంజయ్ అన్న గారు ఆదేశించి తొందరగా టెండర్ పెట్టించి మరి తొందరగా అయ్యేటట్టు చూడాలని చెప్పి ఏఈ గారు చెప్పిన వెంటనే మరి మళ్ళీ టెండర్ రీటెండర్ చేసి ఇవాళ పని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు ఈ రోడ్డు కూడా అంతకుముందు ప్రమాదాల బారిన పడుతుండే, మరి అట్లాంటిది జగిత్యాల టు నిజామాబాద్ రోడ్డు చలగల్ వరకు, చలగల్ మార్కెట్ యార్డ్ వరకు కూడా డివైడర్ కు అప్పుడు పదకొండు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంజయ్ అన్న ఢిల్లీకి పోయి ఏ పార్టీలో ఉన్నా నాకు ఏ పార్టీతో పని అన్ని ప్రభుత్వాలతో పనిచేసి మరి నేను నిధులు తీసుకొస్తా అని చెప్పి అప్పుడు బీజేపీ ప్రభుత్వం అయినా మరి సెంట్రల్ పద్దెనిమిది కోట్ల రూపాయలు మరి తేవడం జరిగింది. అరవింద్ ఎంపీ అరవింద్ గారిని కలుసుకొని వారిని తీసుకెళ్లి మరి రోడ్లు రహదారుల జాతీయ రహదారుల శాఖ మంత్రిని కలిసి పద్దెనిమిది కోట్లు తీసుకొచ్చి మరి దీనికి డివైడర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంజయ్ అన్న గారు ఎంతో కృషి చేశారు. కానీ ఇంకొక చిన్న సమస్య ఉంది సార్, దీనికి ఒక సెంట్రల్ లైటింగ్ కావాలని ఇక్కడ అందరూ అడుగుతున్నారు. ఇక్కడ నుండి మరి మార్కెట్ యార్డ్ వారు కూడా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని సంజయ్ అన్న గారిని కోరుతూ.
మరి గణేష్ చవితి దగ్గరకు వస్తా ఉన్నది. గణేష్ పండుగ దగ్గరకు వస్తున్న సందర్భంలో ఈ నిజామాబాద్ రోడ్ నుంచి చింతకుంట దాకా చాలా మంది ప్రజలతో ఇది నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వేలాది మంది జనం వస్తారు. వర్షం కింద తప్పిపోయి పడిందంటే నడిచే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రోజుల క్రితం ఆలోచన చేసి ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రకరకాల కారణాలు ఉంటాయి. కాంట్రాక్టర్ల పేర్లు మాట్లాడి మీరు గెలిపించిన ఒక శాసనసభ్యులే కావచ్చు, డాక్టర్ కావచ్చు, నన్ను నేను చిన్నగా చేసుకోదలుచుకోలేదు. కానీ ఇక్కడ జగిత్యాల్లో కొందరు కాంట్రాక్టర్లు టెండర్ వేస్తూ మళ్ళీ పనులను ముందుకు తీసుకుపోతున్నారు. ఒక కాంట్రాక్టర్ అనేవాళ్ళు టెండర్ వేసే ముందే చూసుకోవాలి, ఆ పని నేను చేయగలుగుతానా లేదా, చేయగలిగితే ఎంత చేయగలుగుతా, లేదంటే చప్పకి ఇంటికాడ ఉంటా. ఇవి ఒక లిస్టు తెచ్చి చూడు, చిన్న లిస్టు రాత్రి రాత్రి చెప్తే దగ్గర దగ్గర ఇరవై రెండు మంది కాంట్రాక్టర్లు కోటి కోటిన్నర రూపాయల పనులు అప్పుడంటే ఇరవై ఐదు ముప్పై సందులల్లో రోడ్లు వేసేటి క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు, స్పందించరు. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ పేర్లని మాట్లాడదలుచుకోలేదు. అంటే ఎందుకంటే అప్పుడప్పుడు కొందరు బయట రాజకీయ కోణంలో మాట్లాడతారు కాబట్టి ఈ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. వాటిగా అధ్వానమైన పరిస్థితులు ఉండే మంచిగా అయిపోయింది. ఇక మిగిలిన దానిలో ఒక రోడ్డు ఇవి అది కూడా గిదే కాంట్రాక్టర్ టెండర్ వేసిండు చేయలే, అదే అంతేనా? కాంట్రాక్టర్ టెండర్ వేసిండు చేయలే. దానివల్ల ఏమవుతుంది? పబ్లిక్ నుక్సాన్ అయింది. ఇన్ని కులాలు పోతారు ఇక్కడ, మా దళితులు కావచ్చు, ఒడ్ర కులస్తులు కావచ్చు, గంగపుత్రులు కావచ్చు, విశ్వబ్రాహ్మలు కావచ్చు, కాపు సోదరులు, వైశ్యులు, వాణినగర్ల వెల్మాసు, ఇంకా చెప్పుకుంటూ పోతే ముదిరాజులు, గౌడ్స్, కట్కవాళ్ళు ఎన్ని ఉన్నారో అందరూ పోతారు.
రామ్ బజార్కి వెళ్ళి ఇక్కడ దాకా, వారినగర్కి వెళ్ళి ఇక్కడ దాకా. మరి అలాంటి అంత మంది ఉపయోగించే శ్మశాన వాటికలా మనం రోడ్డుకు నిధులు పెడితే కాంట్రాక్టర్ ఆపే. అందుకే ఓసారి పెద్ద మొత్తం డబ్బులు వచ్చినప్పుడు పెద్ద ప్యాకేజీలు చేస్తే అరే పెద్దోళ్ళ కోసమే సంజయ్ కుమార్ చూస్తున్నారంటే మరి కొన్ని పెద్ద పనులు పెద్దోళ్ళకి ఇస్తేనే ఈ డివైడర్ అయింది, లేకపోతే అవునా అది ఆడికే అవుతుండే. పద్దెనిమిది కోట్ల పని పద్దెనిమిది ముక్కలు చేసి నూట ఎనభై ముక్కలు చేస్తే అది ఎక్కడికి పోగలకి అక్కడనే ఉంటుంది, గిట్టనే ఉంటుంది. కాబట్టి కొన్ని పెద్ద అట్లా చేద్దాం. ఈ మధ్య కాలంలో ఇంకా అరవై కోట్ల పైన నిధులు మన మున్సిపాలిటీలు ఉన్నాయి, ఇంకా అరవై కోట్ల పైన ఉన్నాయి. నేను ఈ వేదిక ద్వారా టెండర్లు పోకముందే చెప్తా ఉన్నా, నా పరిధిలో ఒక శాసనసభ్యులు మీరు గెలిపించారు కాబట్టి మున్సిపల్ అధికారులకు, ఎందుకంటే కౌన్సిల్ ఉంటే వాళ్ళే తీర్మానం ఇస్తారు, మున్సిపల్ అధికారులకు చెప్తా ఉన్నా ఒక ఎనిమిది కోట్ల వరకు అంటే దగ్గర దగ్గర పది లక్షల కోటి పెట్టుకున్నా కానీ ఎనభై నుంచి వంద వర్కులు చిన్న కాంట్రాక్టర్లకు వచ్చే విధంగా వంద వర్కులు, కానీ పెద్దది మాత్రం యాభై కోట్లు ఏదైతే ముఖ్యమంత్రి ఇచ్చిండ్రో ఖచ్చితంగా పెద్ద ప్యాకేజీలో పిలుస్తాం, పిలవాలి. అది అధిష్టానం కూడా పెద్ద ప్యాకేజీలు చేయాలని చెప్పి అక్కడ నుంచి ఆర్డర్స్ ఉంటాయి. ఇది వాస్తవం కదా, ఇక్కడ ఏ గారు ఉన్నారు, లేకపోతే అడ్డం ఊపుతుండే శరణ్ తా అంటే తందాన అన్నాడు, మంచిగా లేకపోతే సార్ చెప్తాడు. థర్టీ ఫైవ్ ఐదు కోట్లు వాపస్ అయినాయి. ఐదు కోట్లు అంటే ఎన్ని రోడ్లు వేస్తుంటే ఐదు ఆరు ఆరేడు ఏళ్ళ కింద టెండర్లు పెట్టాక అంటే అలా జరగకుండా చూడాలని మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. మొన్న కూడా పర్మిషన్ లేని పైసలు ఎన్ని ఉన్నాయంటే ఒకటికి కింద మీద పడుతున్నారు మా అధికారులు, కోటిన్నర ఉన్నాయి, ఎందుకు ఆపుకోవాలి, పిలవాలి. కాబట్టి అటు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాల మున్సిపాలిటీకి ఇచ్చారు, అత్యధిక మున్సిపాలిటీ జగిత్యాల పట్టణంకు ఆదాయం వచ్చే విధంగా, జగిత్యాల పట్టణానికి ఆదాయం వచ్చే విధంగా కొత్త నిర్మాణాలు, ఎందుకంటే ఎక్కడెక్కడికి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలు లింగంపేట శివాలయం కడుతున్నారు, అది గ్రామ పంచాయతీ చిన్న పర్మిషన్ చిన్నగా జగిత్యాల కలుపుతే ఇవాళ జగిత్యాలకు ఆదాయం వస్తుంది. ధరూర్ శివారి అంతా వాయువుతల కలిపినాం, అంటే ఎక్కడికెక్కడో ధరూరోళ్ళ మీద మనం వేస్తలేం, ధరూరోళ్ళు అక్కడే కట్టుకుంటున్నారు, వేరే వేరే వాళ్ళు కొట్టుకొని కట్టుకునేటి. తిప్పనపేట శివారు కలిపినాం, మోతే శివారు కలిపినాం, డిఆర్ నగర్ కలిపినాం, లింగంపేట శివారు లింగంపేట అయితే మొత్తం కలిపినాం, హస్నాబాద్ దగ్గర కలిపినాం, తిమ్మాపూర్ కలిపినాం కొంత. అంటే ఇదంతా కలిపి జగిత్యాల పట్టణాన్ని మనం పెద్దగా చేసుకొచ్చుకుంటాం. ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాల్లో మనం పార్కులకు వాటన్నిటి కూడా వాడుకుంటాం. తద్వారా ఇవాళ మనం టిఆర్ నగర్లో బ్రహ్మాండమైన పార్క్ ఏర్పాటు చేసుకున్నాం, బ్రహ్మాండమైన పార్క్. అక్కడ పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏటీసీ సెంటర్ కట్టుకుంటున్నాం. అంటే పిల్లలు చదువుకోవడానికి ఆరు కోట్లతో డెబ్బై లక్షలతో రోడ్ వేస్తున్నాం.
అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకుంటున్నాం, బాల సదనం కట్టుకుంటున్నాం. ఈ రకంగా మన జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ధరూరును మనం జగిత్యాల కలుపుట్లో మన మహిళా సోదరి ఉన్నారు. ఇందిరా మహిళా శక్తి భవన్ ఐదు కోట్లతో అక్కడ నిర్మించుకుంటున్నాం బ్రహ్మాండంగా, ఐదు కోట్లతో. అదే విధంగా మళ్ళొక కొత్త ప్రాజెక్టు పట్టుకొచ్చిన ఆర్సిటీ అని, rural self employment training institute అని. ఈ గ్రామాలలో వాళ్ళకు ట్రైనింగ్ దానికోసం, మహిళల కోసం, యువత కోసం. అది యూనియన్ బ్యాంక్ వారు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తుంది. మూడు కోట్లు మంజూరని అది కూడా అక్కడనే ధరూర్ క్యాంపులో ఇచ్చినాం. అతి త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆరు కోట్లు వచ్చింది. ఇప్పుడు అన్నట్టు పక్కకెళ్ళి తీసుకుపోయి మనం వాటి నీళ్ళను శుద్ధి చేసి అందులో వేసుకోవచ్చు. కానీ ఏడేయాలి, మొత్తం జాగ ఎక్కడికక్కడ ఆక్రమణ. అంతకుముందేమో ఉంటుండే ప్లాట్లు పెట్టుకొని అమ్ముకోవచ్చు. ప్లాట్లు పెట్టినప్పుడు అమ్మినప్పుడు.